Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ మరొకసారి హ్యాపీ సండే. ఎందుకంటే ఇది సండే రోజు బ్లాగ్ అండి. మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి హైడ్లో ఉండకండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్టే మా ఛానల్ని ఇంకా ముందుకైతే తీసుకువెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి హైడ్లో ఉండకండి. ఇంక ఈరోజు సండే కదా, మార్నింగే మా బావ అయితే చేపలు తీసుకొచ్చేసాడండి. ఇంకా ఆ చేపలతో కుస్తీలు పట్టడం మామూలు విషయం కాదు. ఇంక నాకేంటంటే చేపల్ని షింక్లో కడిగితే ఆ స్మెల్ గిన్నెలకి పట్టేయడం, లేదంటే ఆ గది అంతా కూడా అదొక స్మెల్గా అయితే వస్తుందండి. అందువల్ల నేను ఏదైనా సరే బయటే కాలువ దగ్గరే కడుగుతాను. ఇంకా ఈ చేపలను కడుగుతున్నప్పుడు అయితే ఒక గెస్ట్ అయితే వచ్చారండి. ఆ గెస్ట్ అయితే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేయ బాబు ఒక 5 నిమిషాలు అని చెప్పాను. ఇంక ఈ లోపు అయితే మీ అందరికీ ఒక షాకింగ్ విషయం ఏంటంటే, ఈ వీడియో తీస్తుంది మా బావ. మా బావ తీస్తున్నాడండి ఈ వీడియో అయితే. ఇంకా నాకు ఈ సముద్రం చేపలు అయితే మటుకు మరీ జాగ్రత్తగా కడుగుతానండి. అదొక రకమైన మట్టి నీసువాసన అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా నేనైతే కొంచెం నా అవతారాన్ని చూసి అయితే భయపడకండి మీరు. ఉదయాన్నే కదా, ఇంకా నేను క్యారేజీకి కూడా రెడీ చేయలేదు ఆ టైంకి. ఇంకా ఆదివారం అంటేనే కదా ధీమా వచ్చేస్తుంది. ఇది నేను ఈ టైంకి అయితే టైం ఎంత అయింది, 8:30 పావుతక్కువ 9 అయిందండి. ఇంక ఇక్కడి నుంచి పరుగుల పందెం అన్నమాట, అలా ఉంటుంది. ఇంకా సండే ఒక్కరోజు లేట్గా లేచామనుకోండి, పనులన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా లేట్ లేట్ ఎన్ని పనులు లేట్ అయిపోయాయి అన్నది మీకైతే చూపిస్తాను. ఇంకా చేపలను అయితే నీట్గా క్లీన్ చేసి ఉప్పు కారం కలిపి అయితే పక్కన పెట్టేసుకుంటానండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఏదైనా ఒక వీడియో చూస్తున్నప్పుడు కానీ, ఒక షార్ట్ చూస్తున్నప్పుడు కానీ మంచి తీసుకోండి, చెడు తీసుకోవద్దు. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ ద్వారాగా కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాము, చేస్తున్నాము అని చాలామంది అంటున్నారు. కానీ అదైతే అస్సలు కరెక్ట్ కాదండి. మనం తీసుకునే ఆలోచించే విధానంలోనే ఉంటుంది. మన పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మనకి ఏదైనా చెప్పారు అంటే అది మన మంచి గురించే అని ఆలోచించాలండి. కొంచెం తల్లిదండ్రులకు కానీ పెద్దవాళ్ళకి కానీ రెస్పెక్ట్ ఇవ్వడం అయితే నేర్చుకోండి. ముఖ్యంగా ఆడపిల్లలకి మగపిల్లలకి చిన్న వయసులోనే ఎక్కువ నేర్పించాలండి. ఇదిగోండి మన గెస్ట్ అయితే వచ్చేసారు. గెస్ట్ అన్నాను కదా, చక్కగా మన ఫిష్ అయితే తినడానికి ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడంటే నా పక్క నుండి గోల గోల, లేదంటే డైరెక్టర్ వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను. వీడి అరుపులకైతే నాకు చెవు దద్దరిల్లిపోయింది చేసినంతసేపు. మీకు ఒక విషయం చూపించిన, మాకు వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకే వాకలంతా అంత నాచు కట్టేసింది. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా బురద వాటరు, ఆ బురద వాటర్ అన్నమాట మాకు వచ్చే రోజు కొలాయి వాటరు. ఇంకా అలాంటి వాటరుతోనే అందరూ కూడా కొంతమంది అయితే మంచినీళ్ళు కూడా అవే తాగుతున్నారు, అంత దారుణంగా అయితే వస్తున్నాయండి. ఇంకా ఆ సంగతి పక్కన పెట్టేస్తే ఇంక లోపలికి తీసుకొచ్చి చక్కగా ఉప్పు కారం కలిపేసి ఇంక నేను స్నానానికి అయితే వెళ్ళిపోయాను. ఓ పక్క కుక్కర్ అయితే పెట్టేసానండి, అయిపోయింది. ఇంకా చేపల పులుసు తయారీ విధానం అంతా కూడా నేను ట్రైపోడ్కి పెట్టేసి ఆన్ అయిందని అనుకున్నాను, చూస్తే అది ఆన్ అవ్వలేదు. కూర రెసిపీ అంతా మిస్ అయింది. ఇంక ఇది ఇలా అవ్వగానే నేను స్నానం చేసి తయారైపోయి బయటికి వెళ్ళిపోయి ఇంకా షాపుకి కూడా వెళ్ళిపోయానండి. వర్క్ అంతా అయిపోయింది. ఇంక మధ్యాహ్నం 1 గంటకైతే ఇంటికి వచ్చాను. చక్కగా మంచిగా నాకు ఇష్టమైన చేప బుర్రలు వేసుకొని మంచిగా అన్నాన్ని అయితే మటుకు ఎంజాయ్ చేశానండి. నాకు చేపల పులుసు ఉదయం పెట్టినా మధ్యాహ్నం పెట్టినా మరొకసారి అయితే వేడి చేసుకుంటాను. ఆ అలవాటు మీకు ఉందా? వేడి వేడిగా తినడం నాకు చాలా ఇష్టమండి, కానీ మనకు అలా అయితే కుదరదు. కొంచెం మా ఇల్లు చూసి అయితే భయపడకండి, వర్షాలు పడుతున్నాయి కదా, బట్టలు అస్సలు ఆరట్లేదు. ఇల్లు అంతా తాళ్ళు కట్టి కుర్చీల మీద వీటి మీద దేని మీద ఛాన్స్ దొరికితే దాని మీద ఆరేసేస్తుంది అనమాట. అందువల్ల మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తారంటే, ఈ పూట తృప్తిగా తిన్నామా అని ఆలోచిస్తాము. డబ్బున్న వాళ్ళు అలా కాదండి, దాచేద్దామా దాచేద్దామా అన్నట్టు ఆలోచిస్తారు. వాళ్ళు ఎందుకండి అంత దాచినా సరే కడుపు నిండా తిండి కూడా తినరు, నాకు అర్థం అవ్వదు. ఎంతైనా మనమే కోటీశ్వరులం అండి వాళ్ళకంట. ఇంక ఈ టైం చూసారా, పావు తక్కువ 2:30 అయింది టైం కరెక్ట్గా. 2:30కు మొదలుపెట్టానండి మా గిన్నెలు తోమడం. ఎందుకంటే సండే కదా, మార్నింగ్ అయితే తోమలేదు. ఇంకా నా హడావడిలో నేను పరుగులు పెట్టాను. ఇంకా బావ హడావడిలో బావ ఏదో పని ఉందని షోరూమ్కి వెళ్ళిపోయాడండి. ఇంక ఇద్దరం ఏదైనా పని ఉన్నప్పుడు ఇట్లాగే వదిలేసి వెళ్ళిపోతామండి. అసలు తిట్టుకోవడం అట్లాగా చేసుకోవడం అలాంటివి ఏమి ఉండవు. ఆ వర్క్ని అయితే అట్లా వదిలేస్తాను. ఏముందండి, మనమే కదా చేసుకుంటాం ఎప్పుడైనా. కానీ అందరిలో అంటారు నీట్నెస్గా ఉండాలి, షింక్లో గిన్నెలు ఉండకూడదు, ఇది అది అని అంటారు. కానీ నాకైతే అస్సలు అలా కుదరదండి. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు తోమేసుకుంటాను. నైట్ టైం వీలైతే నైట్ టైమే తోమేసుకుంటాను. మార్నింగ్ ఒక్కొక్కసారి మా బావకు కానీ త్వరగా లేచి ఏమైనా తనకి వర్క్ లేకపోతే కనుక మా బావ హెల్ప్ చేస్తాడు. లేదంటే కనుక నేనే ఇలా భోజనం అయ్యాక మధ్యాహ్నం పూట అయితే తోమేసుకుంటాను. ఏంటి అలా టవల్ కట్టుకుంది అని అనుకుంటున్నారా? నాకు షింక్ దగ్గర కానీ గిన్నెలు తోమితే మొత్తం డ్రెస్ అంతా తడిసిపోద్దండి. మీలో ఎంతమందికి ఇలా జరుగుతుందో, మీకు కూడా ఇట్లాగే జరుగుతుందా షింక్ దగ్గర తోమినప్పుడు? అయితే కనుక కామెంట్ చేయండి. నాకు బయట కూర్చొని చక్కగా తోమడం అయితే చాలా ఇష్టం. కానీ మళ్ళీ గిన్నెలన్నీ తీసుకొని వెళ్ళి బయట పడేసి మళ్ళీ అవన్నీ తోమి లోపల తేవాలంటే చాలా డబుల్ పని అవుతుందండి. ఇంకా అందువల్ల ఇక్కడే టవల్ కట్టుకొని తోమేస్తున్నాను గిన్నెలన్నీ. ఇంకా గిన్నెలు అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఇంకా రాత్రికి అనుకోండి ఇంకా ఎక్కువైపోతాయి. ఇంకా అందువల్ల ఇంకా గిన్నెలన్నీ తోమేయడానికి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నాకు ఈ గిన్నెలు చూస్తూ ఉంటే కొంచెం పడుకుందాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదు. ఇంకా నేను చెత్తలకైతే మటుకు ఇట్లాగా ఒక డొక్కు అయితే పెట్టుకుంటానండి. మినిమం కొంచెం కొంచెం చెత్తలకి ఎప్పుడైనా ప్లేట్లు అవి పడేస్తాం కదా ఆ ఎంగిల్కి, అది కాకుండా తోమేటప్పుడు అయితే ఇలా కవర్ తగిలించుకొని మొత్తం ఎంగిలంతా కూడా అందులో వేసేసుకుంటాను అనమాట, ఎంగిల్ తొక్కు అంతా కూడా. ఇంకా అసలైంది ఏంటంటే మన షింక్లో గిన్నెలు ఎక్కువ అవడానికి కారణం ముఖ్యంగా ఈ కుక్కర్లండి. కింద కుక్కర్లు పెట్టేస్తాం, పైన గిన్నెలు పెడతాం. గిన్నెలు చూస్తే కొంచెమే ఉన్నా మొత్తం షింక్ అంతా కూడా ఇవే నిండిపోతాయి. అందులో మాది చాలా చిన్న షింక్ అండి. మేము ఇల్లు కట్టుకునేటప్పుడు అయితే ఈ షింక్ గురించి పెద్ద పెద్ద యుద్ధాలే జరిగాయి. యుద్ధాలే జరిగాయని ఎందుకంటున్నానంటే అస్సలు అతను ఈ ఉన్న ప్లేస్కి అయితే షింక్ అన్నది అస్సలు రాదమ్మా అని అన్నాడు.
నేనైతే మటుకు ఆలోచించానండి, స్టవ్ పక్కన పెట్టడానికైతే అస్సలు ఛాన్స్ లేదు. పెడితే కనుక ఇంకా అస్సలు కొంచెం ఏమైనా వండుకున్నవి కూడా పెట్టుకోవడానికి అవ్వదు. షింక్ మరి ఇంకెట్లా పెట్టుకోవాలి ఏంటన్న చాలాసేపు ఆలోచించానండి. ఆలోచించి ఆలోచించి ఇక్కడైతే ఇలా ఇప్పుడు మీకు కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, అలాగా 3 కబోర్డ్స్ అయితే ఇచ్చాడండి. నేనైతే నాకు 3 కబోర్డ్స్ అవసరం లేదు, నాకు 2 కబోర్డ్స్ ప్లేట్స్ తీసియండి అని చెప్పి నేను ఆ ప్లేట్స్ తీయించి ఒక ప్లేటు ప్లేస్లో షింక్ పెట్టించి ఇంకో ప్లేట్ వేయించి నా హెడ్ కనీసం మనం డౌన్ అవ్వాలి కదండి. అగోండి మనం జస్ట్ అలా డౌన్ అవ్వడానికి ఉండాలి కదా, కబోర్డు ఉంటే మన బుర్ర డౌన్ అవ్వదు కదండి. అందువల్ల ఇంకో కబోర్డు కూడా తీయించాను. ఆ 2 కబోర్డులు తీయించి అక్కడ షింక్ అయితే ఆ ప్లేస్కి తగ్గట్టు చిన్న షింకుని ఎతకడానికైతే మాకు చాలా టైం పట్టిందండి. ఆ సైజుకి తగ్గట్టుగా నేను అంత చిన్న షింక్ అయితే కొని తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఆ షింక్ దగ్గర ప్లేస్ చూస్తే కనుక మా నాన్న ఇంట్లో మిగిలిన టైల్స్ అన్నీ కూడా అక్కడ అంటించాడండి. నాకైతే అది మంచిగా భలే అనిపిస్తుంది. ముందు గోడ ఉండేదండి, చెమ్మ చెమ్మగా అయిపోయి అదంతా తుల్లిపోయేది వాటర్ తోమినప్పుడల్లా. మా నాన్న ఇలా అంటించాక నేనైతే గిన్నెలన్నీ తోమేసుకున్నాక టైల్స్ని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు చాలా సులువుగా ఉంది. ఇంకా ఇలా మాట మన ఇంట్లో గిన్నెల పరిస్థితి. ఇంక ఈ గిన్నెలు తోముతూనే నేను సాయంత్రానికి టీ కూడా పెట్టేసుకున్నానండి. ఒక్కొక్కసారి అమ్మ తీసుకొస్తుంది టీ, ఒక్కొక్కసారి నేనే చేసేస్తాను. హౌస్ వైఫ్ అని చాలామంది చాలా చులకనగా అయితే మాట్లాడతారండి. నిజంగా అదైతే అస్సలు కరెక్ట్ కాదు. హౌస్ వైఫ్ అంటే మటుకు ఇంట్లో చాలా పనులు ఉంటాయండి. కొన్ని పనులు చూపించగలం, కొన్ని పనులు చూపించలేము. అన్ని పనులు ఉంటాయి ఇంట్లో అయితే. హౌస్ వైఫ్లు ఎవరు కూడా ఖాళీగా ఉండరండి. ఇంకా చూసారా షింక్ అంతా కూడా ఖాళీ అయ్యింది. ఇంక ఇప్పుడు ఎంగిలి తొక్కు అంతా నేను షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళి చెత్త కుండీలో అయితే వేసేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ పూట చెత్తబండి వచ్చేటప్పటికి ఆడు ఇలా విజిలేస్తాడు, అలా పారిపోతాడండి. ఆ టైంకి అయితే నాకు అస్సలు సెట్ అవ్వదు. అందువల్ల నేను ఏంటంటే ఇలా కవర్లలోకే వేసేసి ఎప్పుడు చెత్త అప్పుడు నేను షాప్కి వెళ్ళినప్పుడు అయితే చెత్త కుండీకి అయితే పట్టుకెళ్ళిపోతాను. బయట మెట్ల మీద అయితే గుర్తుగా పెట్టేసుకుంటానండి. ఎందుకంటే నేను కానీ తీయలేదనుకోండి మళ్ళీ ఆ తాళం వేసేటప్పటికి అదే గుర్తొస్తుంది. ఇంకెప్పుడైతే షింక్ ఖాళీ అయ్యిందో నేను కానీ ఎప్పుడైనా మా బావ కూడా షింక్ ఖాళీగా ఉన్నప్పుడైతే మటుకు ఇట్లాగే నీట్గా సబ్బు పెట్టి పీచు పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకుంటామండి. ఎందుకంటే వంటగదిలోనే కదా, రాగానే ముందు కనిపించేది షింకే కదా. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు షింకు వాడుకుంటా టబ్బు పెట్టేసుకొని గిన్నెలన్నీ బయటకు పట్టుకెళ్ళి తోముకోవాలని. కానీ నాకున్న ఉదయం పూట హడావడికి అయితే అస్సలు కుదరదండి. ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. అదే బయట పడేసామనుకోండి చూసిన వాళ్ళకి బాగోదు కదా. అందువల్ల నేను షింకులోనే ఉంచుతాను. ఎవరు ఏమనుకున్నా సరే ఎప్పుడు నాకు వీలైతే అప్పుడే నేను తోముతాను అనమాట. కొంతమంది చేసేసుకోవాలి ఉదయం పూట ఇది అది అని అంటారు, కానీ మన టైమింగ్ బట్టే మనం ఫాలో అవ్వాలండి. అందులో ఇన్ని పనులు పెట్టుకున్న దాని మీద అయితే మటుకు వీలు అవ్వచ్చు, వీలు కాకపోవచ్చు. మా మా బావ అయితే అంటాడు, ఎందుకులే నువ్వు ఒక్కదానివి, నేను ఈవినింగ్ వస్తాను కదా, ఇద్దరం కలిసి హెల్ప్ చేసుకొని మిగతా పనులు షేర్ చేసుకుందాంలే అని. కానీ ఇంక అవ్వదు కదండి. అంటే నాకు నీరసంగా ఉంటే నేను ఎట్లాగే పడుకుండిపోతాను. నాకు కొంచెం బాగానే ఉంది, తినేసాను. తినేసిన వెంటనే ఇంక ఈ పని స్టార్ట్ చేస్తే తిన్నది కూడా అరుగుతుంది కదా, అందుకని నేను ఈ వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా గిన్నెలన్నీ నీట్గా చూసారా తోమేసి మొత్తం అంతా సర్దేశాను. ఇంకా షింక్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా ఫినాయిల్ వేస్తామనుకోండి మంచి స్మెల్ వస్తుంది. ఇంకంతా క్లీన్ అయిపోయాక నీట్గా ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టేసి ఇంక మొత్తం అంతా సర్దేశానండి. మొత్తం నా పని అంతా అయ్యేసరికి టైం ఎంత అయిందో చూడండి. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో మొత్తం నచ్చితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మొత్తం నా పని అంతా అయ్యేసరికి పావు తక్కువ 3 అయితే అయిందండి, 10 నిమిషాలు తక్కువ 3. బాయ్.